పదాలు గుర్తుపట్టడం. ఎంటీని ఎంటీ చాక్ పీస్తోని ఇప్పుడు కాదు సార్, నేను టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో రెడీ చేసింది సార్ ఇది. ఎంటీ చాక్ పీస్ బాక్స్ తీసుకొని పిల్లలకు దీంతో అక్షరాలను ఐడెంటిఫై చేయడం. మళ్ళీ వీటితో వచ్చే ఈ విధంగా పిల్లలు హ్యాపీగా ఎక్కడ తిప్పినా ఇది అక్షరాలు వస్తున్నాయి, పదాలు వస్తున్నాయి అని అనుకుంటారు పిల్లలు. ఆడుకుంటూ నేర్చుకోవడం ఎక్కడ చూసినా ఈ విధంగా. గంట, ఊయల, లత, తల, గంప, గంట. నేను వరుసగా రాయలేను. వరుసగా రాయడం వల్ల కొన్ని పదాలు వాళ్ళకి నోటెడ్ ఉంటాయి కదా సార్ లెసన్ని బట్టి, అవి చెప్ప చెప్పేస్తారు అనేసి ఇట్లా వేరే రాస్తే కూడా వాళ్ళు ఈ పదాన్ని స్పెసిఫిక్గా ఐడెంటిఫై చేయగలుగుతారు. ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ లెసన్లు తీసుకొని తయారు చేసినాం సార్. అప్పుడు కంజర, చదరంగం, రంగం, సగం, చంద, కంచం, ఈ విధంగా ఎట్లా చూస్తే అట్లా జడ, ర మంచం, పంట, రకం, ఇట్లా డైస్ లాగా, రంగ, గద, కళ.